మమ్మీ, ఓ మమ్మీ.
ఆ ఏందిరా రోడ్డు మీద నుండే పిలుచుకుంటా వస్తానావు ఏంది?
మమ్మీ, మన చేను మొక్కన పోయినా కదా, ఈ పల్లికాయలు తెంపుకొచ్చిన. ఇది తెంపి మంచిగా కడిగి కాల్చినా ఉడకబెట్టడం ఏదో ఒకటి చేయి.
ఆ నువ్వంత నౌకరు చెప్తానవని నేను తెంపి కడిగి ఉడకబెట్టానా? తెంపు నువ్వే.
అబ్బా మమ్మీ, కాల్చుకుంటే మంచిగా ఉంటాయండి, మా ఫ్రెండ్స్ చెప్పిర్రు. మంట పెట్టి కంకులు కాల్చినట్టు ఇవి కాలితే సూపర్ ఉంటాయట. ప్లీజ్ మమ్మీ, కాల్చుకొని తిందాం.
కాల్సులు లేదేం లేదురా, కట్టెలెక్కన్నాయిరా. కడిగి ఉడకబెడితే మంచిగానే ఉంటుంది, ఏం కాదు. ఉప్పేసి ఉడకబెడితే మంచిగానే ఉంటాయిరా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
సరే తీ, నేను చెప్తే నువ్వెందుకు తింటావు, కాల్చుకుని తింటే మంచిగా ఉంటాయని. ప్లేట్ తేపో, తెంపుతీవి.
ఇగోరా తెచ్చినా చెప్పండి తెంపు.
సరే, మూడు ఇత్తులు కూడా వచ్చినాయి. ఇదొకటి ఒకటే వచ్చింది, మూడు ఇత్తులు. ఇంకొకటి, ఈ నాలుగు ఇత్తులు. ఇది ఉడకబెట్టినాక మంచిగా పొట్టు పట్టాలి.